UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అక్కడ కూడా గ్రేట్నెస్ ఉంటే గానీ అలాంటి మాన్యుమెంట్స్ బయటికి రావు.
Greatness or at least sensibility, understand, అంటే ఒక కంపాటబిలిటీ విత్ నేను మాట్లాడుతున్న దానికి అవతల.
Sensibility. Compatibility, exactly. Oneness.
Yeah, correct.
Oneness. మీరు చెప్పింది ఆయనకి బాగా అర్థమైంది అంతే. అంటే నార్మల్గా మీరు ఈ జర్నీలో, ఇన్నాళ్ళ ఈ జర్నీలో, in spite of all the flops and hits or in spite of the history you created, ఇవన్నీ పక్కన పెడితే where do you find yourself in the film industry today అని చెప్తే, అడిగితే ఏం చెప్తారు సార్?
I honest అంటే ఇప్పుడు సి, if ఇప్పుడు నాకు ఎప్పుడు ఎవరు ఎయిర్పోర్ట్లో కలుస్తారు, ఎవరో ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక female, she told me that రాత్రి నా ఫేవరెట్ సినిమా అని చెప్పింది. అమ్మాయి ఏజ్ ఏంటి? 19 ఉంటుంది. రాత్ సినిమా వచ్చి 33 ఇయర్స్ అయిపోయింది. అంటే అమ్మాయి పుట్టిన తర్వాత 15 ఏళ్ళు, ఆ సినిమా వచ్చి రిలీజ్ అయ్యాక 15, 10 ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి పుట్టింది. ఎక్కడ చూస్తుంటుంది? ఆబ్వియస్గా టీవీలో ఎక్కడ చూస్తుంటుంది.
టీవీలోని అంతే.
అంటే ఆ సినిమా అప్పుడు తీసింది ఈ జనరేషన్ కూడా ఎంతో కొంత ఎవరెవరు ఎవరో ఒకళ్ళు ఇద్దరు కనెక్ట్ అవుతుందంటే అది it is like leaving a footprint. ఆ ఫుట్ ప్రింట్ ఎంతమందికి తగిలింది, చూసారు, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు అనేది it's anybody's guess. Even I can't say అప్పుడు అది ఎవరు చూశారు, ఎప్పుడు చూశారు, ఎందుకు చూశారు అని.
అవును.
ఎందుకంటే నేను పర్సనల్గా నేను అసలు ట్రాక్ చేయను. నాకు నిన్న ఒక వర్క్ అయిపోతే నేను మర్చిపోతున్నాను. ఎందుకంటే I'm constantly living in the future excitement. నేను ఇవాళ ఏం చేస్తున్నా, రేపు ఏం చేయాలనుకుంటున్నాను అని తప్పిస్తే I erase my entire past.
Okay.
అబ్సల్యూట్గా.
అంటే ఇప్పుడు ఈ అంటే ఈ లేటెస్ట్గా మీరు తీసిన సినిమాలు, చేసిన సినిమాలు, మీ ప్రయోగాలు ఇవన్నీ వీటిని మీరు బాగా ఎంజాయ్ చేశారండి? అంటే మీరు వర్క్ని ఎంజాయ్ చేస్తారు కదా?
నేను ప్రతి నిమిషం ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు వర్క్ అనేది ఏంటి, ఒక మూవీ ఉందనుకోండి, it is a series of decisions which are taking over a long period of time. All of them come together. Coming together ఎవరికి? డైరెక్టర్కి ఎప్పుడు రాదు, అది ఆడియన్స్కి వస్తుంది.
Yes.
మీరు ఇక్కడ ఒక డెసిషను, ఇవాళ మధ్యాహ్నం ఒకటి అది మార్చాం, ఏదో షార్ట్ తీసాం, ఇలా ఇలా పెట్టి in the process of that you will never have a totality, which is the reason many directors get surprise with their failure. ఇప్పుడు నేను అంటే ఎందుకు?
Surprise about your failures.
Because మనం ఇంత ఆలోచించి, ఇన్నిసార్లు ఆలోచించి డిస్కషన్లు చేసి చేస్తే ఆడియన్స్ ఏమో 2 గంటల్లో బాగాలేదని చెప్పేస్తే అది ఎలాగ పాసిబుల్ అది? And this is something which happens to everybody.
Everybody, every time.
Yeah.
Every time.
అప్పుడు అది దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు ఏ టైంలో, ఏ మూడ్లో, ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో మీరు ఒక డెసిషన్ తీసుకున్నారో అదే మైండ్ సెట్ తోటి ఆడియన్స్ అనేవాడు థియేటర్లోకి రాడు. వాడి మైండ్ సెట్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. వాడు నిన్నేం సినిమా చూశాడు, ఆ టైప్ సినిమా ఏం చూశాడు, లేకపోతే దాని గురించి ఏం ఎక్స్పెక్ట్ చేశాడు, ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్ అది ఏ డైరెక్టర్ కూడా తీసుకోలేడు. పరిగణలోకి తీసుకుంటాం అనేది ఇంపాసిబుల్ అది.
ఇంపాసిబుల్ అండి. అంటే మీరు అన్నారు కాబట్టి దానికి ఇప్పుడున్న ప్రెసెంట్ కాంటెక్స్ట్, ప్రెసెంట్ సెనేరియోని కనుక మిక్స్ చేస్తే, ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు బాగా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద బడ్జెట్స్, అంటే మంచి రిసెప్షన్ ఉన్న హీరోలు చేసిన సినిమాలు కూడా చాలా వరస్ట్ ఫ్లాప్స్ అవుతున్నాయి. మీరు గమనించారో లేదు?
Yeah.
I do not know whether they
I won't say ఈ మధ్యలో నేను చెప్పను. I think it happens many, I mean, all the time it happens and expected films fail అవడానికి. ఈ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఎస్పెషల్లీ పెద్ద సినిమాలు అంటే బిగ్ బడ్జెట్, మీరు 100 కోట్లు 90 కోట్లు అని చెప్తారు చూడండి, they're much more difficult for anybody to understand ఎలా తయారవుతున్నాయి. ఎందుకంటే the number of people involved, ఇక్కడ సీజీ వస్తుంది, అక్కడ ఇది ఇది వస్తుంది అని ఎవరికి ఆడి ఏదేదో ఊహించుకుంటారు. అది మొత్తం అయ్యి ఫైనల్ చూసినంత వరకు ఎవరికి తెలియదు అసలు.
ఎవరికి తెలియదు.
ఇంపాసిబుల్.
ఎగ్జాక్ట్లీ.
డైరెక్టర్ కూడా తెలియదు.
డైరెక్టర్.
డైరెక్టర్ కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటే, డైరెక్టర్ కూడా సీన్ కన్సీవ్ చేసినప్పుడే తను ఆల్రెడీ ఎక్సైట్ అయిపోయాడు. దాని తర్వాత సీన్ తీస్తున్నప్పుడు యాక్టర్ భలే చేసాడు అని చప్పట్లు కొట్టేసి ఒకరినొకరు భోజనం జరిగి ఉంటారు, అది కూడా ఎక్సైట్ అయ్యాడు. అది థియేటర్లో పండదు. ఎందుకు పండదు అంటే అదే అది చెప్తున్నా, ఇతను అనుకున్నప్పుడు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
ఎందుకు?
మణిరత్నం రావణ్ అని సినిమా తీశారు. దాంట్లో ఈ క్యారెక్టరు, అంటే నేను హిందీ సినిమా చెప్తున్నా, అది తెలుగులో ఎవరు చేశారు గుర్తులేదు. అభిషేక్ బచ్చన్ ఎలా ఎలా అంటూ ఉంటాడు. అది థియేటర్లో చూస్తా ఉంటే ఎందుకు తల ఊపుతాడు అని ఎవరు కాదు, అందరూ మొహమాలు చూసుకుంటున్నారు థియేటర్లో అది చేసినప్పుడు. అలా నేను బయటకు వచ్చి అభిషేక్ని ఫోన్ చేసి అడిగాను, ఏంటి అభిషేక్, what why are shaking your head అంటే, మణిరత్నం అభిషేక్ ఆఫీస్లో డిస్కషన్ చేస్తున్నప్పుడు రావణాసురుడికి 10 తలలు ఉంటాయి, కానీ ఫిజికల్గా మీరు కాంటెంపరీ దాంట్లో తీశారు కాబట్టి మీకు 10 తలలు ఉండలేవు. అప్పుడు 10 ఆలోచనలు ఉంటాయి ఒకేసారి. ఆ 10 ఆలోచనలు ఉంటే అన్నిటినీ విదిలిచ్చేసుకుని ఒక డెసిషన్ వస్తాడంట. అది వాళ్ళిద్దరు అనుకున్నారు, అది ఆడియన్స్కి చెప్పలా. ఇప్పుడు మణిరత్నం అంత సీనియర్ డైరెక్టరు, అభిషేక్ లాంటి యాక్టరు వాళ్ళ మిస్టేక్ చేశారంటే మనకి ఫూలిష్ అనిపిస్తుంది. కానీ అది ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను నేను. సో అప్పుడు మీరు అనుకున్నది అవతలోడు పర్సీవ్ చేయడానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జామురాత్రి సాంగ్ ఉంది క్షణక్షణంలో.
ఇందాకలంతా మీరు రాకముందు అదే పాడుకున్నారు.
సో ఇప్పుడు ఆ పాట అది క్షణక్షణం చాలా పెద్ద ఫ్లాప్ అయింది రిలీజ్ అయినప్పుడు. ఓకే, ఒక డిస్ట్రిబ్యూటరు, నైజాం డిస్ట్రిబ్యూటర్ ఒక అతను మన ప్రొడ్యూసర్ తోటి అది ఒక నేషనల్ ఫేమ్ శ్రీదేవిని పెట్టుకుని ఒక్క డ్రెస్ వేసి కూర్చోబెట్టి పాడిస్తాడని ఎంత పొగరండి ఆడికి అని నన్ను బూతులు తిట్టాడు. నాకు నిజం అనిపించింది ఇది. మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కరెక్ట్ అనిపించింది.
అవును.
అప్పుడు ఒక ఫేమస్ జర్నలిస్ట్, అంటే మీరు ఆ రోజు ఫోన్లో మాట్లాడతా, మీరు అసలు కూర్చోబెట్టి అసలు కదపకుండా ముఖ కలవలతో పాడించారని ఎంత గొప్పగా ఉందంటారు. ఇప్పుడు మీరు ఉన్నారు, ఆ డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు, మీ ఇద్దరిలో ఎవరు ఆడియన్స్ అనుకోవాలి నేను? అది పాయింట్. సో ఇప్పుడు నేనేం చేశాను, నేను అసలు ఎందుకు తీసాను చెప్తాను అది.
కానీ ఇప్పటికీ
క్షణక్షణం సినిమా తీసిన ఒకే ఒక్క రీజన్, నేను శ్రీదేవి గారిని ఇంప్రెస్ చేయడానికి తీసాను.
ఓ
శ్రీదేవి గారిని ఇంప్రెస్ చేయటం నా దర్శకత్వ చాకచక్యంతో, అదొక్కటే నా మోటివ్, ఇంకేమీ ఆలోచించలేదు దాని గురించి.
ఓ
అప్పుడు శ్రీదేవి గారు ఏంటంటే ఆ టైంలో she put on little weight అండ్ ఆవిడ ఎక్స్పోజింగ్ అన్ని చేయట్లేదు.
అవును.
ఇప్పుడు నేను మాస్టర్ జీ లేకపోతే అంతకుముందు సినిమాల్లో she was Himmat వాలా సినిమాలు చాలా ఎక్స్పోజింగ్ చేశారు.
థై షో అన్ని చేసి
నా ఉద్దేశం అలా తీయాలని. కానీ ఎప్పుడైతే ఆవిడ ఇలాంటివి వెయిట్ పుట్ ఆన్ చేశానండి, ఆ డ్రెస్సులు వేస్తే నా బాగుండదు అది ఇది అని చెప్తే, ఇంకా అప్పుడు నేను అది చూపెట్టలేనప్పుడు ఉట్టి మొహం యూజ్ చేసి ఏం చేద్దాం అని ఐడియా వచ్చింది నాకు. శ్రీదేవి గారి మొహాన్ని దాంట్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్న సటిలిటీస్ నువాన్సెస్ అనేది చేయటానికి, మొత్తం క్లోజప్స్లో చేయడానికి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టేసి శ్రీదేవి క్లోజప్ మీద పెట్టారు.
ఎంత గ్రేట్ థింగ్ అండి.
కానీ అది మీరు అంటున్నారు, కానీ ఆ డిస్ట్రిబ్యూటర్ అప్పుడు అంటే ఇప్పుడు ఆ రోజుల్లో రిలీజ్ అయినప్పుడు శ్రీదేవి గారి చాలా డాన్సులు గీన్స్లు అలాంటి ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ, మిస్టర్ ఇండియా ఆ సినిమాలో వచ్చినాయి చాల్బాజ్ అని.
అవును, గెంతు గెంతు గెంతు. అవును.
దాని తర్వాత చూస్తే ఏదో చాలా ఒక అదేంటి ఒక స్టిఫిల్ చేసేసిన ఫీలింగ్ వచ్చింది.
అవును.
నేను అతనే రిప్రజెంట్ చేయడానికి కూడా అంటలేదు, అదొక్కటే కారణం కూడా నేను అంటలేదు, నేను వ్యూ పాయింట్స్ చెప్తున్నా.
View points.
అలాగే ఇప్పుడు మీరు నాగేంద్ర అనే జర్నలిస్ట్కి ఒక వ్యూ పాయింట్ ఉంది, ఆ డిస్ట్రిబ్యూటర్కి ఉంది, ఇంకోటి ఎవరో సుబ్బారావుకు ఉంది, అప్పారావుకు ఉంది, నాకు ఉంది, వీళ్ళందరూ కూడా ఆడియన్సే.
అవును సార్.
ఏళ్లలో ఎవరికి మ్యాచ్ అవుతుందని ఏ డైరెక్టర్కి తెలియటం అనేది ఇంపాసిబుల్. సేమ్ సీన్ ఒకరికి నచ్చుతుంది, ఇంకోటికి నచ్చదు. ఆ టేస్ట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కామన్గా కనెక్ట్ అవటం అనేది ప్యూర్లీ యాక్సిడెంటల్గా అవుతుంది.
యాక్సిడెంట్.
అది నేను చెప్పేది.
ఎగ్జాక్ట్లీ.